ఏపీ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఇవాళ మొదలయ్యాయి. మొదటి రోజే హాట్ హాట్గా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలో జరుగుతున్న హింసా పాలనకు నిరసనగా ycp నాయకులు నల్ల కండువాలు కప్పుకొని వచ్చారు. రాష్ట్రంలో జరుగుతున్న దాడుల చిత్రాలు పట్టుకొని ప్రదర్శించడం మొదలుపెట్టారు. పోలీసులు ఆ పేపర్లను, ఫోటోలను లాక్కొని చింపేయడంతో ycp అధినేత జగన్మోహన్ రెడ్డి పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల దగ్గర నుండి, ఎమ్మెల్సీల దగ్గర నుండి పేపర్లు లాక్కొని చింపేసే అధికారం ఎవరిచ్చారు మీకు? గుర్తుపెట్టుకోండి, ఎల్లకాలం ఇదే మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. అధికారంలో ఉన్న వాళ్ళకి సెల్యూట్ కొట్టడానికి కాదు, ప్రజాస్వామ్యం కాపాడడానికి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్వాత అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం జరుగుతుంటే ycp నాయకులు గట్టిగా నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు. తర్వాత అసెంబ్లీ నుంచి వాకౌట్ కూడా చేశారు. ఇప్పుడు ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇలాంటి జగన్నే కదా మేము చూడాలనుకున్నది, పాత జగన్ని చూస్తున్నట్టు ఉందంటూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. మొత్తానికి జగన్ అసెంబ్లీకి రాడు, రావాలంటే భయపడుతున్నాడు అన్న వారికి సమాధానం దొరికినట్టు అయింది. పదకొండు మంది మాత్రమే ఉన్నప్పటికీ అసెంబ్లీలో పోరాడతామన్న సంకేతాలు అయితే ఈ రోజు ఘటనతో వ్యక్తమయ్యాయి.
మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.